Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు సహజంగా చాలామంది వెన్నునొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇది ముఖ్యంగా స్త్రీలలో ఎక్కువగా వస్తుంది. అయితే దీనికి అనేక రకాలైన కారణాలు, అనేక రకాలైనటువంటి నొప్పులు కూడా ఉన్నాయి. అయితే ఇందులో రకాలు వచ్చేసి ఒకదానికొకటి కలుపుకోవడం వల్ల వెన్నుపూసలో కొంత వైకల్యం కలిగినా కూడా నొప్పి వస్తూ ఉంటుంది. వెన్నుపూసలో ఉన్న పూసల మధ్యలో ఉండేటువంటి మృదులాస్థిలో కానీ నరాలలో కానీ ఏదైనా తేడా వచ్చినప్పుడు, అంటే ప్రెషర్ కానీ పెరిగినప్పుడు, లేదంటే నొక్కడం వల్ల, ఏదైనా పట్టుకోవడం వల్ల, లేదంటే అకారణంగా వెంటనే అటు ఇటు తిరిగి చూడడం వల్ల, పక్కలకు తిరిగి చూడడం వల్ల ఈ పెయిన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కండరాల నొప్పి అనేది రక్తలేమి వల్ల, లేదా శారీరకంలో ఇతర వ్యాధుల వల్ల, ఎముకల సమస్యల వల్ల కూడా వస్తుంటుంది. అంతేకాకుండా బరువైన వస్తువులని మోయడం వల్ల కూడా వస్తుంది. ఇంకా విరిగిన కుర్చీలు, విరిగిన బల్లాలు ఒక క్రమ పద్ధతిలో కూర్చోకపోవడం వల్ల, ఉద్రిక్తత లోనవ్వడం వల్ల, ఇలా ఎన్నో కారణాల వల్ల స్త్రీలకు కానీ పురుషులకు కానీ నడునొప్పి సహజంగా వస్తుంటుంది. ముఖ్యంగా పురుషులలో ఎక్కువసేపు ఆఫీస్లో కూర్చొని పనిచేయడం వల్ల, లేదంటే రతిలో ఉద్రిక్తతకు లోనై ఎక్కువగా చేయడం వల్ల, ఇలాంటి కారణాల వల్ల క్రమబద్ధత అనేది తప్పడం వల్ల ఈ నడుము నొప్పి అనేది సహజంగా కలుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఆయుర్వేదంలో చాలా చక్కటి చిట్కాలు కూడా ఉన్నాయి, మూలికలు ఉన్నాయి, ఔషధాలు ఉన్నాయి, చిట్కాలు కూడా ఉన్నాయి. ఈరోజు మనం చిట్కాల గురించి తెలుసుకుందాం. ఓకే, ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉంటే డాక్టర్ని కాంటాక్ట్ చేసి మందులు కూడా వాడవచ్చును. సో ఆ చిట్కా ఏంటి అని అంటే వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయలు నడుం నొప్పికి చాలా అద్భుతంగా చక్కగా పనిచేసేటువంటి ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పవచ్చును. ఈ వెల్లుల్లిపాయల్ని మనం సహజంగా కూరలో వాడుతూ ఉంటాం, కొంతమంది వేయింపుడులో కూడా వాడుతూ ఉంటారు, అలాగే తింటూ ఉంటారు. ఇవి శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చాలా చక్కగా పనిచేస్తాయని కూడా తెలుసు. అయితే ప్రస్తుతానికి ఈ మూలికా వైద్యంలో ఈ వెల్లుల్లి ఎలా ఉపయోగపడుతుందని మనం తెలుసుకుందాం. ముందుగా వెల్లుల్లి రసాన్ని తీసుకోండి. వెల్లుల్లి రసం అంటే వెల్లుల్లిని దంచి రసం తీస్తే వెల్లుల్లి రసం వచ్చేస్తుంది. అది ఒక 50 కొద్దిగా తీసుకోండి, ఒక 50 మిల్లీలీటర్లు అలా తీసుకోండి, లేదంటే 20-25 మీకు ఎంత వస్తే అంత తీసుకోండి. లేదంటే ఒక 10 వెల్లిపాయలు తీస్తే ఎంత రసం వస్తుందో అంత తీసుకున్న తర్వాత దానికి ఒక 50 మిల్లీలీటర్ల నువ్వుల నూనె కలపండి. సో నువ్వుల నూనె అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. నువ్వుల్ని చూసి భయపడకండి, నువ్వుల నూనె మార్కెట్లో లభిస్తుంది, నూనె ఎలా తీయాలన్నా అని. సో దీన్నే మనం సిసెమ్ ఆయిల్ అని కూడా పిలుస్తుంటాం.
ఇది ఒక 50 గ్రాములు, వెల్లుల్లి రసము కొద్దిగా ఒక 10 వెల్లుల్లి తీస్తే ఎంత రసం వస్తుందో అంత రసం తీసుకోండి. 50 గ్రాముల నువ్వుల నూనె తీసుకోండి. ఈ రెండింటిని ఒక 20 నిమిషాల పాటు ఒక బౌల్లో వేసి చక్కగా వేడి చేయండి. చిన్న మంట మీద వేడి చేయండి. తర్వాత దాన్ని వీలుంటే వడకట్టండి, లేదంటే అలాగే ఒక జార్లో కానివ్వండి, ఒక సీసాలో కానీ పోసి భద్రపరచుకొని మీకు నొప్పి ఉన్న చోట రోజు 2 సార్లు 10 నిమిషాల పాటు మర్దన చేయాల్సి ఉంటుంది. అది స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానీ ఎవరైనా సరే పైన వీపు మీద ఎక్కడ నొప్పి ఎక్కువగా ఉంటే అక్కడ 10 నిమిషాల పాటు పైకి కిందికి, అడ్డంగా చేయొద్దు, పైకి కిందికి మర్దన చేస్తూ ఉండాలి. నొప్పి పక్కలకు ఉంటే కనుక అడ్డంగా చేసుకోవాలి. ఓకే, ఇలా కనుక రోజు 2 సార్లు చేస్తూ ఉంటే మీకు కలిగే ఎలాంటి కారణాల వల్ల మీకు కలిగే నొప్పి అయినా సరే, నడు నొప్పి అయినా సరే తగ్గిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.